Guppedantha Manasu serial Rishi Vasu మన మెమొరీస్లో ఎప్పటికీ ఉంటారన్న సంగతి మనకు తెలిసిందే. గుప్పెడంత మనసు సీరియల్లో ప్రతి సీను కూడా చాలా బాగుంటుంది. అందులో ఎస్పెషల్లీ రిషి వసు సీన్స్ అయితే అసలు చాలా చాలా బాగుంటాయి. అసలు ఎవ్వరు కూడా మర్చిపోలేరు. ఫ్యాన్స్ కూడా ఎప్పటికప్పుడు వాళ్ళకి సంబంధించిన సీన్స్ తమ సోషల్ మీడియా అకౌంట్లో పోస్ట్ చేస్తూనే ఉంటారు. అంత బాగుంటాయి సీన్స్ అన్నీ కూడా. అందులో భాగంగా ఈ రోజు కూడా రిషి వసుకు సంబంధించిన ఒక ఎక్సలెంట్ సీన్ అనేది సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. దానికి సంబంధించి విషయం ఏంటి అంటే, ఒకసారి కళ్ళు తిరిగి పడిపోతుంది వసుధార ఎగ్జామ్ రాయడానికి ముందు. దాంతో రిషి చాలా కంగారు పడిపోతూ ఉంటారు. కాదు వసుధార, నువ్వు ఎగ్జామ్ రాయాలి కదా వసుధార, లే వసుధార అంటూ చాలా ట్రై చేస్తూ ఉంటారు. నువ్వు పంతులమ్మ అవ్వాలనుకుంటున్నావు కదా, ఎగ్జామ్ రాయాలి కదా, లే వసుధార అంటాడు పాపం. అంతేకాకుండా పొగరు లే, నువ్వు ఎగ్జామ్ రాయాలి అంటూ చెప్తూ ఉంటాడు. నువ్వు లే వసుధార, నువ్వు లేచి నన్ను ప్రిన్స్ అని పిలవ్వా, నన్ను జెంటిల్మెన్ అని పిలవ్వా అంటూ చాలా ఎమోషనల్గా సీన్ అంతా కూడా చాలా చాలా బాగా చేశారు రిషి సార్ అయితే. వసు మేడంని రిషి సార్ ఆ విధంగా తనని కోలుకునేలా చేయడానికి చేసిన సీన్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఈ రోజు ఆ సీన్ చాలా చాలా వైరల్ అవుతుంది. Your expression and acting made this episode unforgettable అంటూ ఫ్యాన్స్ ఆ వీడియోని పోస్ట్ చేయడం జరిగింది. దీనికి సంబంధించిన పిక్స్ నేను కూడా ఇక్కడ పెడుతున్నాను, మీరు కూడా చూసేయండి. ఇలా Guppedantha Manasu serial back to back scenes కోసం తప్పకుండా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.